ఎక్కడ చూసినా ఎటు చూసినా కుల సంఘాలే, కులాల మధ్య గొడవలే. అసలు నిజంగా ఈ కులాలు మన మధ్య గొడవలు సృష్టించేంత పెద్దవా? ఎందుకు కొట్టుకుని చస్తున్నాం ఈ కులాల గురించి? అసలు నిజంగా మీరు ఈ కులాలు ఎలా పుట్టాయో తెలిస్తే మీకే నవ్వు వస్తుంది. ఈ వీడియో చూసి కులం గురించి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఆ మనిషి యొక్క నైపుణ్యాన్ని గుర్తించి దానికి విలువిస్తే మా ఈ చిన్ని ప్రయత్నం ఫలిస్తుందని ఆశ. అసలు ఈ కులం అంటే ఏంటి, వర్ణాలంటే ఏంటి, ఇది కుల వ్యవస్థతో సమానమా లేక ఎక్కడైనా అర్థం తప్పిందా? వేదాలు నిజంగానే కుల వ్యవస్థను ప్రోత్సహించాయా? అసలు మీరు ఫస్ట్ ఈ కులం పేరు వినగానే మీకు ఒక కథ గుర్తొస్తుంది కదా, అదేంటి అంటే ఫస్ట్ బ్రహ్మ నోటి నుంచి బ్రాహ్మణులు పుట్టారు అనేసి, క్షత్రియులేమో చేతి నుంచి పుట్టారు అని, వైశ్యులేమో తొడ నుంచి పుట్టారు అని, శూద్రులేమో పాదాల నుంచి పుట్టారని ఒక కథ ఉంది. అసలు దీని అర్థం ఏంటి? అసలు ఈ కులం అనేది నిజంగానే సమాజంపై ఇంత ప్రభావం చూపిస్తుందా? ఈ కులం వల్ల అసలు సమాజానికి ఏమైనా లాభం జరుగుతుందా లేకపోతే నష్టం జరుగుతుందా? అవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నిస్తాం.
Hello, welcome back to Bengaluru Telugu Buddies and Sudha.
Welcome back to Bengaluru Telugu Buddies. I'm Priya.
వేదాలు వర్ణాల గురించి ఏం చెప్తున్నాయి? వర్ణ వ్యవస్థ గురించి మనకు తెలుసు. వేదాలు మన భారతీయ సంస్కృతిలో చాలా పవిత్రమైనవి అని, దానికి చాలా గొప్ప స్థానం ఉంది అని. వేదాలు ఓన్లీ పూజలు పునస్కారాల గురించే కాదు, దేవుడి భక్తి వీటి గురించే కాదు, సమాజ అభివృద్ధి ఎలా ఉండాలి, సమాజం ఎలా ఉండాలి, సమాజంలో ప్రజలు ఒకరితో ఒకరు ఎలా ఉండాలి, వీటన్నిటి గురించి వేదాలు చెప్తున్నాయి. వాటిలో అతి ముఖ్యమైనది వర్ణ వ్యవస్థ. వేదాల ప్రకారము వర్ణం అంటే ఏమిటి? వర్ణం అంటే ఒక వ్యక్తి స్వభావము, గుణము, తను చేసే పనిని బట్టి వచ్చేదన్నమాట. అంటే తను ఎలాంటి పని చేస్తున్నాడు అనే దాన్ని బట్టి వర్ణం వస్తుంది, కానీ జన్మతః వచ్చేది కాదు. వేదాల ప్రకారము బ్రాహ్మణులంటే ఎవరు? బ్రాహ్మణులంటే ప్రజలని ధర్మ మార్గంలో నడపడానికి వీళ్ళు ఉపయోగపడతారు. అంటే ఏంటి? ప్రజలకు జ్ఞానాన్ని పెంపొందించడానికి, వాళ్ళకు చదువు చెప్పడము అంటే విద్యా బోధన చేయడము, వాళ్ళని ధర్మ మార్గంలో నడపడానికి, అలానే పూజలు యజ్ఞాలు ఇలాంటివి నిర్వహించడానికి, అంటే తత్వశాస్త్రము, జ్యోతిష్ శాస్త్రము ఇలాంటివన్నీ కూడా ప్రజలకు తెలియజేయడము, ఇవన్నీ తెలియజెప్పి ప్రజలని సన్మార్గంలో నడిపేదానికి బ్రాహ్మణులు ఉపయోగపడతారనమాట. ఇక్కడ మెయిన్ మనం గుర్తించాల్సింది ఏంటి అంటే, మనం ఆ కథలో చెప్పుకున్నట్లు బ్రాహ్మణులు ఏమి బ్రహ్మ తల నుంచి పుట్టారు, నోటి నుంచి పుట్టారు అంటున్నాం కదా. అంటే ఏమి, సమాజానికి బ్రాహ్మణులు తల లాంటి వాళ్ళు. ఎందుకంటే వీళ్ళ దగ్గర నుంచే మనము జ్ఞానం అనేది తీసుకుంటున్నాం కదా. వీళ్ళ దగ్గర వీళ్ళే మనకు గురువులు, వీళ్ళే మనకు ఆచార్యులు. కాబట్టి వీళ్ళని బ్రాహ్మ తల నుంచి పుట్టారు అని చెప్తున్నారు. అంతేగాని వీళ్ళు డైరెక్ట్ గా తల నుంచి పుట్టారు నానుడి కాదు. సో నెక్స్ట్ క్షత్రియులు. సో క్షత్రియులు అంటే ఏం చేస్తారు? దేశ పరిపాలన, ప్రజారక్షణ, చట్టాలను అమలుపరచడం. అంటే వీళ్ళ మెయిన్ ఎయిమ్ ఏంటి? ప్రజలను, సమాజాన్ని రక్షించడం వీళ్ళ బాధ్యత, వాళ్ళను పరిపాలించడం వీరి బాధ్యత. అందుకే వీళ్ళను బ్రహ్మ చేతుల నుంచి పుట్టారు అంటున్నారు. అంటే మీనింగ్ ఏంటి? వీళ్ళు సమాజానికి చేతులు లాంటి వాళ్ళు. చేతులు లేకపోతే ఇవన్నీ చేయలేరు కదా మనిషి. సో సమాజాన్ని ఒక మనిషితో పోలిస్తే క్షత్రియులు చేతులు లాంటి వాళ్ళు అని అర్థం. సో నెక్స్ట్ వైశ్యులు. వైశ్యులు అంటే ఏంటి? వీళ్ళు వీళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏంటి? మెయిన్ గా వాణిజ్యము, వ్యాపారము, ఆర్థిక వ్యవస్థను చూసుకోవడం. వీళ్ళు అంటే సమాజానికి కావలసిన వనరులను ప్లస్ ఆర్థిక అవసరాలను చూసుకోవడానికి వైశ్యులు ఉంటారు అని అర్థం. అంటే మనిషికి సమాజం మనిషి అనుకుంటే మనిషి తొడల పార్ట్ అంటే మీ స్ట్రాంగెస్ట్ పార్ట్, వనరులు ఏమైనా వనరులు అవసరమైనా లేకుంటే ఆర్థిక అవసరాలైనా ఏదైనా వైశ్యులే చూసుకుంటారు అని అర్థం ఇక్కడ. నెక్స్ట్ శూద్రులు. శూద్రులు అంటే ఎవరు? శారీరక శ్రమ ఆధారిత పనులు అంటే ఏంటి? ఎనీ కళలు, కళలు లేదా మామూలుగా కమ్మరి, కుమ్మరి ఇలా అంటారు చూడండి. అంటే ఏమి ఎనీ ఇన్స్ట్రుమెంట్స్ తయారు చేయడం కానీ సాంకేతిక పరమైన పనులు చేసే వాళ్ళు అనమాట. వీళ్ళను శూద్రులు అంటారు. అంటే సమాజానికి ఎక్కడ అవసరమైనా లే ఏదైనా సేవలు కావచ్చు లేదా ఏదైనా పనిముట్లు కావచ్చు, ఇలాంటివి ఏవైనా అవసరమైతే కంపల్సరీ శూద్రులే చేయాలి అని ఉండేది. సో అందుకే వీళ్ళను బ్రహ్మ కాళ్ళ నుంచి పుట్టారు అంటున్నారు అనమాట. అంటే మీనింగ్ ఏంటి? వీళ్ళు సమాజానికి కాళ్ళ లాంటి వాళ్ళు. వీళ్ళు లేకపోతే సమాజం సరిగా నడవలేదు, అంతే కదా. మనకి రోజు డే టు డే యాక్టివిటీస్ లో మనకి ఎన్నో ఇన్స్ట్రుమెంట్స్ వాడుతుంటాం. ముందు కాలంలో ఇన్స్ట్రుమెంట్ అంటే శూద్రుల నుంచే రావాలి. ఇప్పుడు మనం నాలుగు వర్ణాల గురించి చూసాం కదా. ఇక్కడ చూసారంటే ఏ వర్ణము గొప్పది కాదు, అంతే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శూద్రుల్ని తీసుకుందాం. శూద్రులు పాదాలు అంటున్నాం, సమాజానికి పాదాలు లాంటి వాళ్ళు అంటున్నాం. పాదాలు లేకపోతే మనిషికి నడవగలమా? సమాజం నడవగలదా? అంతే కదా. సో అన్ని వర్ణాలు ఒకటే, ఒకటి ఎక్కువ కాదు, ఒకటి తక్కువ కాదు. సమాజంలో అందరూ, సమాజానికి అందరూ అవసరమే. భగవద్గీత నాలుగవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు వర్ణ వ్యవస్థ గురించి మాట్లాడతాడు. సో తనేం చెప్తాడంటే అక్కడ ఏ వర్ణము గొప్పది కాదు, ఏ వర్ణము చిన్నది కాదు. అంటే ఫలానా వర్ణమే నన్ను పూజించాలి, ఫలానా వర్ణం వాళ్ళే నాకు పూజలు చేయాలి అని ఎక్కడా చెప్పలేదు తను. అన్ని వర్ణాలు అంటే హరి అందరికీ ఒక్కటే అని చెప్పాడు.
ఇప్పటిదాకా వర్ణాల గురించి చూశారు కదా, ఇప్పుడు అసలు ఈ కులం అనేది ఎలా పుట్టిందో చూద్దాం. కాలక్రమంలో ఫస్ట్ రాజ్యాలు ఏర్పడ్డాయి. రాజ్యాలు ఏర్పడిన తర్వాత జన్మ ఆధారంగా ఈ కులాలు అనేవి ఏర్పడ్డాయి. సో ఇప్పుడు ఎలా అంటే ఫస్ట్ రాజులు వారసత్వ పాలనను కొనసాగించేవారు. ఈ వారసత్వ పాలన అంటే ఏంటి అంటే, సో ఇప్పుడు రా ఒక రాజు రాజ్యాన్ని పరిపాలించిన తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఆ రాజ్యానికి రాజు ఎవరవ్వాలి అనే ప్రశ్న వచ్చినప్పుడు ఎవరైతే ఆయన కొడుకుంటారో మళ్ళీ ఆయన కొడుకే ఆ రాజ్యాన్ని పరిపాలించాలి. సో దీనివల్ల ఏమైంది అంటే ఆ పాలన అనేది ఒకే కుటుంబంలో ఒకే కుటుంబానికి స్థిరపడిపోయింది. సో అదే కుటుంబం నుంచి పాలన అయినా హక్కులైనా సరే అదే కుటుంబానికి పరిమితం అయిపోయాయి. కాలక్రమంలో ఈ రాజ్యాలు ఏర్పడిన తర్వాత ఈ జన్మ ఆధారంగా కులాలు అనేవి ఏర్పడ్డాయి. సో రాజులు ఈ వారసత్వ పరిపాలనను కొనసాగించారు. ఇక్కడే వృత్తులు చేసేవారు కూడా ఆ వృత్తికే పరిమితం అయిపోయారు. ఇప్పుడు మీరు వృత్తిని తీసుకుంటే వృత్తి కూడా ఇలాగే, ఇప్పుడు ఏదైనా ఒక కుటుంబం, ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క వృత్తిని చేసేవారు. పిల్లలు పెద్దవాళ్ళు ఆ వృత్తిని చేస్తుంటే చూసి అదే నేర్చుకునేవారు. దీనివల్ల ఏమైందంటే పిల్లలకి ఇంకా ఆ వృత్తి గురించి బయట ఎక్కడా శిక్షణ ఇవ్వవలసిన అవసరం వచ్చేది కాదు. సో అదే వాళ్ళ జీవనాధారం అవడం వల్ల పిల్లలు పెద్దవాళ్ళని చూసి అదే వృత్తిని కొనసాగించారు. సో దీని ప్రభావం ఎలా అయింది అంటే ఇంకా ఆ వృత్తి అనేది ఆ కులానికి స్థిరపడిపోయింది. ఈ కులం వాళ్ళు ఈ వృత్తే చేస్తారు అనేది బలంగా స్థిరపడిపోయింది. పాలన అనేది ఒక కుటుంబానికి ఎలా పరిమితం అయిపోయిందో వృత్తి కూడా సేమ్ అలాగే ఒక కుటుంబానికి ఒక వృత్తి అనేది అయిపోయింది. ఇప్పుడు ఒక కుటుంబంలోనే ఎవరైనా ఒక వృత్తి స్టార్ట్ చేసినప్పుడు అదే వాళ్ళ జీవనాధారం. సో కాబట్టి ఆ వృత్తిని పెద్దవాళ్ళు ఎవరైతే ఆ వృత్తి చేస్తున్నారో పిల్లలు కూడా అదే వృత్తిని చూసి నేర్చుకోవడము. నెక్స్ట్ ఇంకా ఏమైనా కొత్తగా ఏమైనా స్టార్ట్ చేద్దామన్నా కూడా సమాజంలో బయటకు వెళ్ళి నేర్చుకునే అన్ని సౌకర్యాలు ఉండేవి కాదు. ఇంకా సమాజం కూడా ఎలో చేసేది కాదు వేరే కొత్త వృత్తిని నేర్చుకోవడానికి. ఇలాగా ఒక వృత్తికి పరంగా కానీ లేకపోతే పరిపాలనా విధానాన్ని కానీ చూసుకుంటే అసమానతలు అనేవి పెరిగిపోయాయి. సో ఎలా అంటే ఇప్పుడు పురోహిత్యం చేసేవాళ్ళు గొప్పవాళ్ళు, లేదంటే పాలించే వాళ్ళు కానీ, లేకపోతే ఎక్కువ భూమి ఉన్న వాళ్ళు, సంపద కలిగిన వాళ్ళు, వాళ్ళంతా గౌరవప్రదంగా సమాజంలో ఉండడము, ఎవరైతే శారీరక శ్రమను చిందించి వాళ్ళ పని చేసుకుంటున్నారో వాళ్ళనంతా కొద్దిగా చిన్న చూపు చూడడము, ఇలాంటి ఇలాంటి వాటి వల్ల ఈ ఈ విభజన వల్ల ఏమైంది అంటే మనకి అసమానతలు అనేవి పెరిగిపోయాయి. నెక్స్ట్ ఇంకా బ్రిటిష్ వాళ్ళు వచ్చేసరికి ఈ సెన్సస్ రికార్డులు CasteSystem ని బలంగా రికార్డ్ చేసేశారు. ఈ విధంగా ఈ కుల వ్యవస్థ అనేది మన భారతదేశంలో బలపడిపోయింది.
సో ఈ కులం వల్ల ఏర్పడిన అసమానతలను తొలగించడానికి వెరీ బిగినింగ్ లో రాజా రామ్మోహన్ రాయ్, వీరేశలింగం పంతులు ఇలాంటి వాళ్ళు చాలా ట్రై చేశారు. సమాజంలో ఉన్న అసమానతలు తొలగించడానికి కానీ, అస్పృశ్యత ఇలాంటివి తొలగించడానికి కానీ, మూఢనమ్మకాలను తొలగించడానికి కానీ చాలా ట్రై చేశారు. తర్వాత అంబేద్కర్, మన మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు కూడా అసమానతలను తొలగించడానికి చాలా ట్రై చేశారనమాట. ఈవెన్ అంబేద్కర్ వల్లే కదా మనకు కులాల వర్గీకరణ, వాళ్ళకి కులాలకి రిజర్వేషన్లు ఇలాంటివన్నీ వచ్చాయి. సో దీని వల్ల ఏమైందంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా మటుకు చాలా చేంజెస్ అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడున్న ప్రజెంట్ సమాజంలో చూసామంటే ముందంత తారతమ్యాలు అయితే లేవు. ఎందుకని ముందు వృత్తుల పైన డిపెండ్ అయి ఉండేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. ఒక వృత్తి పైనే కాకుండా ఈ పారిశ్రామికీకరణ ఎక్కువ జరగడం వల్ల, ఈ ప్రైవేట్ సెక్టార్స్ ఎక్కువ రావడం వల్ల ఎవరైనా ఏ పనైనా చేసుకోవచ్చు, పలానా వృత్తే చేయాలా అనే రూల్ ఏం లేదు. సో అంటే అన్ని కులాల వాళ్ళు ఒకటే చోట ఉండి వర్క్ చేసుకోవడం వల్ల అందరూ ఈక్వల్ అనే భావన అయితే ఉంది. కానీ మనం ఇప్పుడు ఒకటి గమనించాలి, ఇలా అందరం ఈక్వలే అనే భావన ఉంది, కులాంతర వివాహాలు కూడా జరుగుతున్నాయి. కానీ కులం అనేది రూపుమాసిపోయిందా అంటే లేదు అనే చెప్పాలి. ఇంకా ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్ లో ఈ కులం అనేది రాజకీయ రూపు దాల్చుకునిందా అనుకునేంత దౌర్భాగ్య స్థితి లేక వచ్చేసింది. ప్రెసెంట్ ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, చాలా చోట్ల ఏమంటే అసమానతలు లేవు, అందరూ ఈక్వల్ అనే ఫీలింగే ఉంది. కానీ ఇంటర్నల్ గా చూసామంటే చాలా చోట్ల ఈ కుల సంఘాలని చాలా ఉన్నాయన్నమాట. ఇంటర్నల్ గా ఒక కులం వాడు గ్రేట్ అని, ఒక కులం వాడు తక్కువని, చాప కింద నీరులాగా కులాలు ఇంకా బలపడుతున్నాయి. మనము మన పిల్లలకి ఏం నేర్పించాలి అనేది అయితే మన మైండ్ లో పెట్టుకోవాలేమో అని అనిపిస్తుంది నాకు చాలా కుల సంఘాలని చూసామంటే. ఇప్పుడు పలానా కులమే గొప్పది, పలానా కులమే చిన్నది, ఇవి లేవు అసలు. ఎందుకు అనుకోవాలి? మన పిల్లలకి ఏం నేర్పించాలి మనము? నువ్వు ఏం నేర్చుకోవాలి, ఏం నేర్చుకుంటే మంచి పొజిషన్ లో ఉంటావు, ప్రపంచం ఏం చేస్తుంది, మనం ఏం చేయాలి ప్రపంచంతో పోటీ పడడానికి, ఎందుకు మనం ఒక కులం దగ్గరే ఆగిపోవాలి? కులం అంటే ఎక్కడ ఉండాలి? మన ఇంటి వరకే ఉండాలి. గరికపాటి గారు చెప్పినట్టు
ముఖ్యంగా కుల సంఘాల వాళ్ళు పిలిచేవాటికి అస్సలే వెళ్ళను. మన కులాలన్నీ ఒకటే లెక్క. కాబట్టి ఒక మాట చెబుతాను, గడప వరకే కులం, గడప దాటితే సమాజం. గడప లోపలే కులం. ఖచ్చితంగా ఎవరి కులం వారికి గొప్ప. అన్ని కులాలు మనకు గొప్పవే. ప్రతి కులాచారంలోనూ కొన్ని గొప్పతనాలు ఉన్నాయి.
గడప దాటినామంటే కులం గురించి ఎందుకు మనకి అవసరమా? అవసరం లేదు కదా. మన పిల్లలకి ఏం నేర్పించాలి, ఎలా చదువుకోవాలి, ఎలా పైకి రావాలి, ఎలా పక్కన వాళ్ళతో పోటీ పడాలి, తెలివితో ఎలా పోటీ పడాలి నేర్పించాలి. కానీ మన కులం ఇది, మన కులం గొప్ప, ఇవి దేనికి పనికొస్తాయి? మనం ఒక్కరితో కనీసం కంపీట్ చేయడానికి కూడా పనికిరావు. ప్రపంచంలో ఎక్కడా లేదే ఈ కుల వ్యవస్థ, మన ఇండియాలో మాత్రం ఎందుకు కొట్టుకోవాలి మనం? కొట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు అనేది నా ఫీలింగ్.
సో ఫైనల్గా మేము చెప్పేది ఏంటి అంటే, ప్రతి కులము గొప్పదే. ఎక్కడి వరకు? మన ఇంటి వరకు, మన గడప వరకు. వన్స్ గడప దాటాము అంటే
అది సమాజం అనుకోవాలి, సమాజంలో అందరము సమానమే అనుకోవాలి. అంతేకాని మనము ఒకరి చేతిలో పావులాగా అయిపోకుండా అయితే చూసుకోండి. ఎందుకంటే మనము కులము అనుకున్నాం అనుకోండి, రాజకీయ నాయకుల చేతిలోనో ఇంకొకరి చేతిలోనో కీలుబొమ్మలు అయిపోతాం. సో అలాంటి సమాజం మనకు వద్దు.
మన పిల్లల దగ్గర ఎప్పుడు కూడా కుల ప్రస్తావన తేకుండా ఉంటేనే మంచిది. వాళ్ళకి ఏమని చెప్పాలంటే సమాజంలో అందరూ సమానమే. ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన పాయింట్ అనేది ఏదో ఒకటి ఉంటుంది. నీ నైపుణ్యంతో స్వతహాగా నువ్వు ఎలా ఎదగాలి, ప్రపంచంతో ఎలా పోటీ పడాలి అని చెప్పాలి.
కరెక్ట్.